ఈ యోగా కార్యక్రమానికి వచ్చిన కొత్త వాళ్ళకు కూడా స్వాగతం చెప్తున్నామండి. కానీ మంచి డెసిషన్, లేట్గా అయినా సరే మంచి డెసిషన్ తీసుకున్నారు, మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పొచ్చు. చాలా మంది అప్పుడే లెఫ్ట్ అవుతున్నారు గురుగారు. అయితే విషయం ఏంటంటే అందరూ కూడా గురువుగారి గురించి, గురువుగారు చెప్పే విధానం గురించి అన్ని అందరూ చాలా మంది చాలా వాళ్ళ ఎక్స్పీరియన్స్ చాలా బాగా చెప్పారు గురుగారు చెప్పారు. విషయం ఏంటంటే గమనించవలసింది, ఫస్ట్ మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, మనం ఉంటాం. ఎలాగ కామన్గా ఇప్పుడు జాయిన్ అయిన వాళ్ళు మీరైనా కాకుండా మీ ఇంట్లో పెద్దవాళ్ళని కూడా ఈ యోగా క్లాసులు జాయిన్ చేయండి. మీతో పాటుగా పిల్లలు కూడా జాయిన్ చేయండి. ఎందుకంటే పెద్దవాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ ఒక స్టేజ్ దాటాక, ఒక 50 సంవత్సరాలు దాటాక వాళ్ళకి చాలా ఇబ్బందులు, 40 ఇప్పుడైతే ఇంకా 40 30 ఏజ్ లిమిట్ లేకుండానే చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. మన పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో, మన డిపెండెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మీతో పాటుగా యోగాలో కూర్చోబెట్టడానికి ట్రై చేయండి. అలా ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ మెంబర్స్ కూడా నేను ఇది సజెషన్ ఇస్తాను. చాలా మంది మన వాళ్ళు కూర్చోబెడుతున్నారు, మిగిలిన వాళ్ళు కూడా నేను చిన్న సజెషన్ ఇది. అలాగే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు కూడా మీతో పాటుగా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా మన క్లాస్లో అటెండ్ చేయించండి. జాయిన్ చేస్తే దానివల్ల ఏం బెనిఫిట్ అన్నది మీరు ఒక నెల రోజుల తర్వాత మీరే చూస్తారు, మీరే చూస్తారు. ఇది నేను సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నాను. ఎందుకంటే మా బాబు యోగా చేస్తాడు, వాడికి 12th year, అప్పుడే 3 years 4 years నుంచి వాడు నాతో కంటిన్యూగా యోగా చేస్తాడు. అలాగే మా అమ్మగారు 70 years అండి. మా అమ్మగారికి ప్రాబ్లం ఏంటంటే కీళ్ళవాతం ఎప్పుడో 20 years నుంచి ఉంది. దగ్గరలో నియర్ నాకు దగ్గరలో ఒక ఆయుర్వేదం డాక్టర్ గారు ఉండేవారు, బాగా సీనియర్ మోస్ట్, నాడీ ఆయుర్వేదం చేసేవారు. ఆయన ఎక్స్పైర్ అయ్యారండి. ఆయన స్వర్గస్థులు అయిన తర్వాత నాకు అటువంటి డాక్టర్ ఎవరో దొరకలేదు. అట్ the same time మన గురుగారు నాకు ఆన్లైన్ మొదలు పెట్టడం, నాతో పాటుగా మా అమ్మగారు కూడా కనెక్ట్ అవ్వడం. ఆవిడకి ఎందుకంటే కీళ్ళవాతం మీరు చెప్తే నమ్మరు, నేను ఫ్యాక్ట్ చెప్తున్నాను. నేను ఒక ఇంగ్లీష్ అలోపతి ఒక టాబ్లెట్ కూడా వాడలేదండి మా అమ్మగారు, ఒక్క టాబ్లెట్ కూడా నేను వాడలేదు. ఈ జస్ట్ లాగా ఒక స్పూన్ కూడా క్యారీ చేయలేకపోయారు అనమాట. మోయలే, ఒక్క స్పూన్ ఇలా పట్టుకోవడానికి ఇబ్బంది అయ్యింది. ఈ వేళ్ళు జాయింట్స్ పెయిన్స్, జాయింట్ వాపులు వచ్చి, ఈ గుర్తుల దగ్గర ఈ జాయింట్స్ ఎక్కడ ఉంటే అక్కడ వాపులు వచ్చి చాలా ఇబ్బంది పడేవారు అనమాట. అలాంటిది ఆ డాక్టర్ గారు కాలం చేసిన తర్వాత ఏంట్రా పరిస్థితి అనుకున్నాను. నా గురుగారి దగ్గర అయితే నేను ఎప్పుడో 8 సంవత్సరాలు బట్టి నేను యోగాలో ఉన్నాను, గురుగారికి దగ్గరగా నేను చేస్తున్నాను. I think physical క్యాంపులు లేవు, ఆన్లైన్ క్యాంప్స్, కరోనా టైము. సరే అయితే మా అమ్మగారు కూడా నాతో పాటు చేయడం మొదలెట్టారు. ఈరోజు మా అమ్మగారు చాలా హెల్తీగా ఉంటారు. చాలా హెల్తీగా అంటే ఇంకా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అన్ని ఒకసారి తగ్గిపో కదా, గ్రాడ్యువల్ గా ఒకటి ఒకటి. నేను ఇంకా ఇర్రెగ్యులర్ గా అయినా ఒక రోజు నేను 2-3 రోజులు అటు నేను చేయలేకపోయినా మా అమ్మగారు ఎందుకంటే ఆవిడకి ఆ జీవితంలో ఒక భాగం కింద అయిపోయింది. ఈ రోజు చాలా హ్యాపీగా నేను చెప్తున్నాను, నిజంగా చెప్తున్నాను మీకు, ఒక ఇంగ్లీష్ మందు కూడా వాడండి మా అమ్మగారికి, ఒక్క పెయిన్ కిల్లర్ కూడా వేసుకోరు. అంటే చూడండి ఎంత దీంట్లో మనం ఎంత తీసుకోవచ్చు అన్నది. అంటే మన వంటిల్లే వైద్యశాల అని చెప్తారండి ఆయుర్వేదం డాక్టర్స్. అలాగే మనకి తెలియని విషయం ఏంటంటే మన శరీరమే మనకు ఒక వైద్యశాల. ఏంటంటే మనం నేర్చుకున్నాం అనుకోండి, ఇందులో చాలా ఇప్పుడు ఇందాక ఎవరో మాట్లాడారు, ఇందాక చిన్ముద్ర, చిన్మయ ముద్ర, ఆదిముద్ర ప్రాణాయామాల గురించి గురుగారు చెప్తారు. అది మీరు కనుక ఎక్స్పీరియన్స్ చేయగలిగితే చేతి వేళ్ళు మొడడం ద్వారానే మన ఊపిరితిత్తుల్లో ఏ భాగానికి ఆక్సిజన్ వెళ్తుంది, ఎంతవరకు మనం గాలి హోల్డ్ చేయగలుగుతాం అనేది మనకు క్లియర్ గా తెలుస్తుంది. మనకి ఇందులో అంత స్ట్రెంత్ ఉందండి యోగాలో. మీరు వెయిట్ లాస్ అవ్వచ్చు, థైరాయిడ్ తగ్గించుకోవచ్చు, బీపీ తగ్గించుకోవచ్చు, షుగర్ తగ్గించుకోవచ్చు, వెయిట్ లాస్ తగ్గించుకోవచ్చు, జాయింట్ ప్రాబ్లమ్స్ తగ్గించుకోవచ్చు. ఒక్క రకం కాదండి, ప్రతి దానికి కూడా మనకి యోగాలో ట్రీట్మెంట్ ఉంది. అందులో మనం నేర్చుకునేది థెరపటిక్ యోగా. ఇక్కడ మీరు ఒకటి గమనించండి, ఇక్కడ మనం మన వ్యాధి గురించి తగ్గించుకోవడానికి జాయిన్ అవ్వట్లేదు. దాంతో పాటుగా మనం వ్యాధిని తగ్గించుకోవడానికి ఏదైతే దృష్టి పెడుతున్నామో, ఎవరన్నా ఏ ప్రాబ్లం అయితే జాయిన్ అయ్యారో వాళ్ళకి దాంతో పాటుగా యోగా మీద పూర్తి అవగాహన రావడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ మీకు నాలెడ్జ్ పెరుగుతుందండి, చాలా పెరుగుతుంది. ఏంటంటే మీకు డస్ట్ అలర్జీ వచ్చింది అనుకోండి, ఓకే ఈ ప్రాణాయామం చేయాలా, మీకు ఊపిరి సరిగ్గా ఆటలేదు, ఈ వేలు ఈ ముద్రలు పెట్టుకోవాలా, ఇవన్నీ మీకు నడు నొప్పి వచ్చిందా, ఇది చేస్తే సరిపోతుంది. మీకు ఎలా తయారవుతారంటే ఎవరన్నా ఏదైనా ప్రాబ్లం చేయమంటే మీరు యోగా చేయండి చాలని చెప్తా ఉంటారు. అంటే యోగా అయితే అనేది అల్టిమేట్ అండి, ఇంకా డెడ్ ఎండ్ అనమాట అండి. ఇంక అంత క్లియర్ గా మనం ఇందులో సబ్జెక్ట్ మనం గెయిన్ చేయొచ్చు. అంటే మనం యోగా సెంటర్ చాలా దిక్కులకి మనం వెళ్ళొచ్చు, వెళ్ళుండొచ్చు. కాకపోతే అక్కడికి ఇక్కడికి మీకు ఏంటంటే ఇప్పుడు సాంప్రదాయంగా ట్రెడిషనల్ యోగా ఉంటుంది, అది చెప్తారు, పవర్ యోగా చెప్తారు, అంటే వెయిట్ లాస్ చెప్తారు, థెరపటిక్ యోగా చెప్తారు. మనకు మూడు రకాలు కవర్ అవుతాయి ఇక్కడ. అదొకటి గమనించాను. అంటే దీంట్లో కొంతమందికి అంటే సాంప్రదాయ గురువులు ఏంటంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళది ఉన్న వాళ్ళు మనం ఎట్టి పరిస్థితుల్లో తప్పు పట్టకూడదు. అలాగని కాదు, అంటే ఏ ఆసనం ఏ డిసీజ్ ఉంటే ఏ ఆసనం వేయకూడదు. అంటే మన స్పాండిలైటిస్ ఉందనుకోండి, కొన్ని కొన్ని ఆసనాలు వేయకూడదు. అలా నడు నొప్పి ఉంటే కొన్ని ఆసనాలు వేయకూడదు. అలాంటి ఎక్కడ తెలుస్తాయి మనకి? థెరప్టిక్ యోగాలోనే తెలుస్తాయి. మన క్లియర్ కట్ సబ్జెక్ట్ ఎక్కడ వస్తుందంటే థెరప్టిక్ యోగాలోనే మనకు వస్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యోగాలో మీతో పాటుగా మీ పిల్లల్ని, మీ కుటుంబ సభ్యులను కూడా జాయిన్ చేయాలని చెప్పేసి నాకు కోరిక, నా వినపం ఇది. అంటే దాంట్లో ఎంజాయ్మెంట్ మీరు చూస్తారు, మనం చూస్తాం, చక్కగా ఎంజాయ్ చేయించండి. మనం మనకి ఇష్టమైన ప్లేస్కి కానీ, మన ఇష్టమైన తిండి తినడం కానీ, మన ఇష్టమైన ప్లేస్కి వెళ్ళినప్పుడు కానీ, మన ఇష్టమైన వ్యక్తులు మనం కలిసినప్పుడు కానీ మనకి ఎటువంటి ఆనందం వస్తుందో ఈ యోగాలో మీరు అనుభూతి చెందినప్పుడు వల్ల అంతకంటే ఎక్కువ ఆనందం మనం పొందడానికి అవకాశం ఉంటుందండి. అంటే ఇంకా నా గురించి నేనంటే గురువు గారి దగ్గర 8 సంవత్సరాల నుండి చేస్తున్నానండి. నా పిఠాపురం. నాకు డెస్క్ నాకు ఆస్మా ఉండేది, ఆస్మాతో నేను జాయిన్ అయ్యాను. అలాగే ఎకోస్ప్రిన్ 75 టాబ్లెట్ కూడా నేను 150 కూడా వాడేవాడిని అండి ఇప్పుడు 2016లో. అయితే నేను ఇంకా యోగాలోకి వచ్చిన తర్వాత నాకు సయాటికా ఒకటి ఉండేది. యోగాలోకి వచ్చిన తర్వాత నేను ఇప్పుడు ఇంచుమించుగా నేను ఎకోస్ప్రిన్ 150 మానేసి ఇంచుమించు 7 years అవుతుంది, 6.5 years అవుతుంది, 6.5-7 సంవత్సరాలు అవుతుంది. 2017లో మానేశానండి.
ఆ తర్వాత డస్ట్ అలర్జీ, ఇప్పుడు నాకు ఆస్మా కూడా నేను ఎప్పుడైనా నాకు రెగ్యులారిటీ లేదనుకున్నప్పుడు నాకు సింటమ్స్ తెలిస్తే జస్ట్ అప్పుడు ఒక టాబ్లెట్ వేస్తానండి. అందుకంటే నేను ఇన్హేలర్స్ వాడేవాడిని, డైలీ 2 రకాల ఇన్హేలర్స్ 3 పూట్ల వాడేవాడిని, టాబ్లెట్స్ 4 రకాల టాబ్లెట్లు, 3 రకాల టాబ్లెట్స్ వాడేవాడిని అండి. ఇవన్నీ ఇంకా మనం నేనేం వాడటం లేదండి ఇప్పుడైతే. నాతో పాటుగా ఈ 3.5 సంవత్సరాలు అయింది గురువు గారు మొదలుపెట్టి యోగా. 3.5 అంటే ఇంచుమించుగా 3.5 సంవత్సరాల కంటే ఎక్కువ అవుతుందండి. ఈ యోగాలో ఆక్సిజన్ సిలిండర్ మీద వచ్చి ముఖ్యంగా ఆక్సిజన్ పెట్టుకుని వచ్చి యోగా చేసిన వాళ్ళు కూడా మా గ్రూప్ లో ఉన్నారు. అంటే వాళ్ళు ఆవిడ రాలేదు. అలాంటి వాళ్ళు కూడా ఆక్సిజన్ తీసి ఈ రోజు హ్యాపీగా వాళ్ళు బతుకుతున్నారు. ఇది ఒకటే కన్నా కాదండి, మనకి అన్నింటికి కూడా యోగాల పరిష్కారం ఉంది. అందువల్ల కొత్త వాళ్ళు ఎవరు కూడా మానేయకుండా శుభ్రంగా వాళ్ళకు ఉన్నటువంటి అంటే వాళ్ళ అవగాహన పెంచుకోవడానికి రావచ్చు, వాళ్ళకున్న డిసీజులు తగ్గించుకోవడానికి రావచ్చు. అది ఏదేమనివ్వండి, ఏ సమస్య ఏమవ్వండి, మీతో పాటుగా మీ కుటుంబ సభ్యులు కూడా జాయిన్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇది ఒకటి నా కోరిక, నా వినపండి. నమస్కారం గురుగారు, ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు గురుగారికి ధన్యవాదాలు గురుగారు.